వచ్చే ఎన్నికల్లో ఎవరు గెలుస్తారనుకుంటున్నారు? మీరు ఎవరు ఓటేయాలనుకుంటున్నారు?
Congress చేసే పనుల్లో మాకు బాగా నచ్చింది ఏంటంటే హైడ్రా. హైడ్రా వల్ల ఈసారి ఫ్లడ్స్ ఇన్ఫ్లుయెన్స్ అనేది తక్కువగా ఉంది అనుకుంటున్నాం. సో Congress తరఫున ఎవరు నుంచుంటే వాళ్ళకి ఓటేస్తాం.
ఈ జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో తొందరలో ఎలక్షన్స్ రాబోతున్నాయి. మీ ఓటు ఎవరికి వేయబోతున్నారు?
నేను Congress వేస్తాను మేడం.
గోపీనాథ్ గారు ఏమేం చేశారు?
ఏం చేయలేదు అప్పుడు.
చేసినావు? ఏం చేసినావు? ఇల్లు కట్టినా? కట్టినవా? మాకేమైనా ఉద్యోగం ఇచ్చినావా? లేనోళ్ళ గిట్ట చెప్పు.
ఇప్పుడు వస్తున్న జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్ లో ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు? మీరు ఎవరు ఓటేద్దాం అనుకుంటున్నారు?
మేము Congress కే వేద్దాం అనుకుంటున్నాం.
ఎందుకని?
ఎందుకంటే టిఆర్ఎస్ మాకు ఏం చేయలేదు కాబట్టి మేము Congress కే ఓటేసి ఇప్పుడు కూడా ఆయనకే వేస్తాం. మాకు రోడ్లు, ఈ స్తంభాలు, ఈ వైర్లు చీపిండి చాలా బాధ ఉన్నది మాకు ఇక్కడ బస్సులో. ఇక్కడ బాబు కూడా చనిపోయిండు ఆ వైర్ల వల్ల.
సో ఈ ఏరియాలో ఎవరు గెలిచే అవకాశం ఎక్కువ కనిపిస్తుంది ఇప్పుడు?
మేమైతే Congress అనుకుంటున్నాం, నమ్మకం ఉంది. ఇక్కడ ఏదైనా చేస్తారన్న ఒక హోప్ ఉంది. టిఆర్ఎస్ మీద మాకు నమ్మకం పోయింది.
Telangana వచ్చింది వచ్చిందని అందరు మూడ్చాము, కానీ మా పిల్లల లైఫ్ మొత్తం పాడైపోయింది. ఎవరికొక్కరికి జాబ్ రాలే. ఐటీఐ చదువుకున్నారు, పెద్ద పెద్ద చదువులు చదువుకొని ఇంట్లో వాసనలు తోముకుంటారు. ఎంతమంది చనిపోయారమ్మా మన Telangana గురించి? ఎవరన్నా చచ్చిపోయిన వాళ్ళు ఒక్కలన్నా ఉన్నారా? అది న్యాయమేనా? న్యాయం లేదు కదా. KTR ఆయన ఏడ ఉండేనమ్మా గొడవ పడినప్పుడు? కవిత ఏడే ఉండేనమ్మా వచ్చి గొడవ పడ్డదా? ఇది ఎక్కడ న్యాయం? అందరికి కింద కూర్చోబెట్టిర్రు, వాళ్ళేమో చీరల మీద కూర్చో.
టిఆర్ఎస్ పథకాలు ఎలా ఉన్నాయి? Congress పథకాలు ఎలా ఉన్నాయి?
ఇప్పుడు బాగానే ఉన్నాయి. ఇప్పుడు బాగానే, అంతకుముందు ఏం కనిపించలేదు.